ఎంత ఎదిగినా ఒదిగి ఉండమని చెప్తారు పవన్ కళ్యాణ్. ఆయన అత్తారింటికి దారేది సినిమా డైలాగ్ ఏంటి? బాగా ఫోకస్ అయినటువంటిది, ఫేమస్ అయినటువంటి డైలాగు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి అన్నటువంటిది. ఆయన ఈ తరపు కుర్రోళ్ళకి అది నేర్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ పవర్ అనేటటువంటి అహంకారం వాళ్ళనే మార్చేస్తుంది. దానికి సజీవమైన సాక్ష్యం ఇప్పుడు నా పక్కన బాక్స్లో కనబడుతున్నటువంటి ఉదంతం. ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఆ మధ్యన పేపర్లో ఒక ఇది హై హైలైట్ అయింది, సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అయింది. ఒక అబ్బాయి జనసేనకు సంబంధించినటువంటి అతను, ఆ ఏముంది పోలీసు స్టేషన్కి వెళ్ళాను, అక్కడ ఎదురుగుండా డబ్బులు పెట్టాను, ఎస్ఐ ఎదురుగుండా నిమిషాల మీద బయటకు వచ్చేసాను, ఎవడు మనల్ని పేగలిగేది ఏం లేదు అని మాట్లాడిన వీడియో వైరల్ అయింది, ఆడియో. ఏంటది అంటే ఒక జ ఒక అతన్ని కొట్టాడు అతను. ఆ కొట్టినటువంటి కేసు మీదన ఆ అతను కంప్లైంట్ పెట్టాడు. ఆ పెట్టినటువంటి కంప్లైంట్ పెట్టిన దాన్ని